Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మా స్టవ్ అయితే చిన్నగా వస్తుందండి. అందుకని ప్రతి ఇంట్లో ఈ సమస్య ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. ఇలా అయినప్పుడు మనం స్టవ్ రిపేర్ వాళ్ళని పిలుస్తుంటాం కదా, ఈ చిన్నదానికి ఈ టిప్ అయితే పాటించండి, చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మన ఇంట్లో ఎమింగ్ సూది అంటారు కదా, మిషన్ సూది, ఈ విధంగా చిన్నది సూది అయితే తీసుకొని దానికైతే దారం అయితే ఇలా ఎక్కించండి. ఇలా ఎక్కించడం ద్వారా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ సూదితో మన గ్యాస్ అయితే రిపేర్ చేద్దాము. స్టవ్ని అయితే గ్యాస్ పైన అయితే ఇలా రివర్స్ చేసి ఇక్కడ హోల్ అయితే ఉంటుంది, సన్నగా ఉంటుంది హోలు. ఇప్పుడు ఆ హోల్లోకి సూదిని అయితే లోపలికి ఎక్కించాలి. లోపలికి ఎక్కించి వెనక ముందు కనడానికి పట్టుకోవడానికి ఇప్పుడు మనం ఇంతకుముందు అయితే దారం ఎక్కించాము కదా, ఆ దారం అయితే పట్టుకొని వెనక్కి ముందుకు అన్నాం అనుకోండి, ఆ హోల్లో ఏమన్నా డస్ట్ కానీ ఉందనుకోండి అదైతే వెళ్ళిపోతుంది. ఏదన్నా చిక్కి వాటర్ అనేది పోస్తూ ఉంటాం కదా, దాని ద్వారా చిలుముగానే ఉంటే పక్కకైతే వెళ్ళిపోతుంది. ఈ విధంగా చేయడం ద్వారా మంట అనేది పెద్దగా వస్తుంది. ఇలా చేసేసి మనం ఆ సూదిని అయితే మొత్తం అయితే బయటికి అయితే తీసేయాలి. బయటికి అయితే తీసి మనం స్టవ్ని అయితే నార్మల్గా ఇప్పుడైతే ఉల్టా పెట్టేసాం కదా, నార్మల్గా అయితే తిప్పేసుకుందాం. ఇప్పుడు నార్మల్గా చూడండి, ఇప్పుడు ఆ సూది తీయడానికి ఈజీగా ఉంటుందని దారం అయితే ఎక్కించామండి. చూడండి, ఇప్పుడు నార్మల్గా అయితే పెట్టేసాము. మనం ఇంత ముందుకి వెలిగిన స్టవ్కి ఇప్పుడు వెలిగిన స్టవ్కి తేడా అయితే చూసారు కదా. ఇంతకుముందు అయితే మరీ చిన్నగా వచ్చింది, వంట చేసుకోవడానికి అయితే అస్సలు వీలు పడదు. ఇప్పుడు ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం వంట చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.